సోషల్ మీడియాలో ఒక పాస్టర్ గారి మాట బాగా వైరల్ అవుతుంది సార్. అది అదేంటంటే ఆ, ఒక టీవీ యాంకర్ ఒక పాస్టర్ కి ప్రేజ్ the lord చెప్పారు. ఫర్ సపోజ్ నేనే ఉన్నా మీకు, నేను మీకు ప్రేజ్ the lord చెప్తా. సో మీరు ఒక క్రిస్టియన్ కాబట్టి మీరు కూడా ప్రైజ్ the lord చెప్తారు. ఆ ఆ యాంకర్ వచ్చేసి హిందూ కాబట్టి జై శ్రీరామ్ అని అన్నారు. అన్నప్పుడు ఆ పాస్టర్ జై శ్రీరామ్ అని అనొచ్చా అనకూడదా?
నేనైతే డెఫినెట్ గా ఆయన జై శ్రీరామ్ అంటే నేను జై కాన్షీరామ్ అంటా.
ఉమ్.
ఎందుకంటే నేను అంబేద్కర్ రైట్.
ఓ
జై బాబు జగ్జీవన్ రామ్, అది కూడా రామే కదా.
ఉమ్, ఉమ్,
జై జగ్జీవన్ రామ్, జై కాన్షీరామ్ అంట. జై శ్రీరామ్ అని అనను.
ఉమ్,
ఎందుకంటే శ్రీరాముడు అనే ఒక వ్యక్తి చరిత్రలో జీవించినట్లు, భూమిని పాలించినట్లు పురాతత్వ శాస్త్ర నిరూపణలు ఎక్కడా ఇప్పటిదాకా దొరకలేదు.
ఉమ్,
ఒకవేళ భూమండలమంతా ఏరిన ఆ మహారాజు గారి రాజశాసనాలు గాని నాణ్యాలు గాని దొరికిన నాడు తప్పకుండా నేను ఒప్పుకుంటాను, అప్పుడు జై కొడతానేమో.
మరి ఆ పాస్టర్ ఒక పాస్టర్ గా ఉండి ఆ ఇంత క్రిస్టియానిటీని బోధిస్తూ ఆ జై శ్రీరామ్ అని ఎందుకు అన్నారు? ఒకవేళ అది అనొచ్చా అనకూడదా అంటే దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు అసలు?
అంటే ఖండించాల్సిన అవసరం లేదు. ఆయన పాపం తెలియక అజ్ఞాన దశలో ఒక మాట నోరు జారు ఉండొచ్చు. ఎవరు సర్వజ్ఞులు సంపూర్ణులు కాదు కదా.
ఉమ్,
ఆయన అన్నాడేమో అట్లా మర్యాదకు, కానీ ఆయన తర్వాత రాముడికి పూజలు చేయలేదు, కొబ్బరికాయలు కొట్టలేదు.
ఉమ్,
ఆ రామునికి ప్రార్థన, ఆయన యేసుప్రభుకే ప్రార్థన చేస్తాడు.
అంటే ఆయన ఒక హిందూగా ఉండి క్రిస్టియానిటీలోకి వచ్చిన పాస్టర్ కదా సార్. అలాంటప్పుడు హిందుత్వమే కరెక్ట్ కాదని వదిలేసి వస్తారు కదా. వదిలేసి వచ్చిన వాళ్ళు మళ్ళీ జై శ్రీరామ్ అనడాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేయగలుగుతారు?
అది ఆయన భక్తిపూర్వకంగా ఆరాధన పూర్వకంగా అనలేదు.
ఉమ్,
ఒక వర్డ్ ఆఫ్ గ్రీటింగ్, ఆ ఒక నమస్తే.
ఉమ్,
ఇప్పుడు ఆ ఉత్తర భారతదేశానికి వెళ్తే మనం ప్రేజ్ the lord అనుకున్నట్టు వాళ్ళు జై రామ్జీకి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగా గ్రీట్ చేయడం వందన వచనము లాగా వారు అనుంటారు అంతే తప్ప, అతను నాకు బాగా తెలుసు, ఆ మాట అనక ముందు గాని ఆ తర్వాత గాని ఆయన ఎప్పుడు రామునికి పూజలు చేసినోడు కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఆ రామభక్తుడైతే కాదు.
ఉమ్,
నేను కాన్షీ రామ భక్తుణ్ణి, జగ్జీవన్ రామ భక్తుణ్ణి.
ఉమ్, ఉమ్,
ఆయన పాపం ఆ రామ భక్తుడు కూడా కాదు, ఆయన ఏసై భక్తుడు అంతే.
ఉమ్, ఉమ్.
కనుక అది పెద్ద వివాదం ఏం కాదు. ఆయన రామునికి కొబ్బరికాయలు కొట్టి ఆ ఆరాధనలు పూజలు చేస్తే అప్పుడు తప్పు తమ్ముడు అని చెప్పొచ్చు.
మరి చాలా మంది పాస్టర్స్ ఆయన మీద డిబేట్స్ పెట్టడము, vijayprasadreddy, మీరు చెప్పలేదు పేరు, నేను చెప్తున్నా, ఆ vijayprasadreddy అనే పాస్టరు జై శ్రీరామ్ అన్నారు. అన్నప్పుడు దీని మీద చాలా వ్యతిరేకించడం, అది కూడా క్రిస్టియానిటీ వాళ్ళే. సో
క్రిస్టియానిటీలో ఉన్న పాస్టర్లు కూడా అమాయకత్వంలో అజ్ఞానంలోనే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఐడియాలజీ వాళ్ళు దిద్దుకోవాలని చెబుతున్నందుకు కదా అందరికీ నేను బాగా అయిపోయాను.
ఉమ్,
బాబు మీ ఐడియాలజీ మార్చుకోండి, కొంచెం విశాల హృదయంతో ఆలోచించడం నేర్చుకోండి, బైబిల్ ప్రకారం మీ పద్ధతులు మీ బోధలు ఆలోచనలు మార్చుకోమని చెబుతున్నందుకు అందరికీ నా మీద పగ ఏర్పడింది.
ఉమ్, ఉమ్. సో ఇది vijayprasadreddy అనడం తప్పు కాదు అని మీరు అంటున్నారు.
తప్పే, కానీ అది పెద్ద దండించాల్సిన తప్పు కాదంటున్నా.
ఆహా. ఉమ్,
అది దండి ఆయన అందరం ఆయన మీద పడి ఆయన ఆయన కరిసి కొరికి ఆయన తప్పు అని చెప్పి కొట్టాల్సిన అంత పెద్ద తప్పైతే కాదు.
ఉమ్,
ఆ ఆయనకంత మెంటల్ మెంటల్ మెచ్యూరిటీ లేక ఏదో ఒక మాట నోరు జారాడు, అంతేగాని దాని కూడా అంటే ఏం నష్టం వచ్చింది?
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నుంచి కూడా యేసుప్రభుని నమ్ముకోమని అందరికీ చెప్తున్నాడు కానీ రాముని నమ్ముకోని చెప్పలేదు కదా.
ఉమ్,
Practically is a Christian only.
ఉమ్. అయితే ఆ, రాముడు దేవుడా యేసు ప్రభు దేవుడా అంటే మీరేమంటారు సార్ దానికి?
రాముడు చారిత్రక వ్యక్తే కాదని చెప్తున్నా కదా.
ఆ,
ఇప్పుడు రాముడు అనే వ్యక్తి ఈ భారతదేశంలో పుట్టి ఆయన పరిపాలించి ఉంటే అశోకుని శాసనాలు ఉన్నట్టు అశోక చక్రవర్తి హోల్ సెంట్రల్ ఏషియా నుండి అత్యధికమైన భూభాగాన్ని పరిపాలించిన చక్రవర్తి.
ఉమ్, ఉమ్,
ఆయన రాజశాసనాలు ఉన్నాయి, అప్పటి నాణ్యాలు ఉన్నాయి, మగధరాజుల నాణ్యాలు ఉన్నాయి, మౌర్యరాజుల నాణ్యాలు ఉన్నాయి, ఆ పల్లవులు, చోళులు, చో చేర, పాండ్య దేశం, కళింగ, అందరి రాజశాసనాలు, కాకతీయుల యొక్క రాజశాసనాలు, నాణ్యాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగా
సో ఒకవేళ అట్లా రాముడివి కూడా ఉండాలి ఉండాలి ఉంటే నమ్ముతుండే నేను.
ఉంటేనే ఆ నమ్ముతాము.
ఉమ్,
వాస్తవాలు కావాలి మనకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు గౌతమ బుద్ధుడు చారిత్రక వ్యక్తి, ఎందుకంటే ఆయన భారతదేశం అంతా సంచరించాడు, బౌద్ధారామాలు కట్టాడు. ఆయన జన్మించిన తారీఖుకు ఆరామాలు, పురాతత్వ శాస్త్ర తవ్వకాలు అన్ని బౌద్ధారామాలు బయటపడుతున్నాయి.
ఉమ్,
కనుక anything supported by the archaeology మనం నమ్ముతాం.
ఉమ్.